కొందరు దృష్టిలో రెడీ ఫర్ సెల్ఫ్లెస్ సర్వీస్, కొందరు దృష్టిలో క్రమశిక్షణకు మారుపేరు, కొందరు దృష్టిలో కాకి నిక్కరగాళ్లు, సంఘశక్తి. ఇదే ఇవాల్టి Magazine Story. ఆంధ్రప్రదేశ్ లో భారీ హిందూ చైతన్య శిబిరం జరుగుతోంది. ఈ సమావేశంలో హిందూ మతంపై సాగుతున్న దాడులను తిప్పికొట్టడంపై RSS సమాలోచనలు చేస్తోంది. హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఈ సమావేశాలు నిర్వహిస్తున్నారు.
రాష్ట్రంలో 75 సంవత్సరాల తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక సంఘ సమావేశం జరుగుతోంది. గుంటూరు, Vijayawada మధ్యలోని కాజా టోల్గేట్ ప్రాంతం ఈ సమావేశాలకు వేదికైంది. హిందూ చైతన్య శిబిరం పేరుతో జరుగుతున్న 3 రోజుల సమావేశాల్లో 11 జిల్లాల నుంచి దాదాపు 25,000 మంది RSS కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సమావేశం హిందూ ధర్మం పరిరక్షణ కోసం కృషి చేస్తోంది. తూర్పు విభాగం ఆధ్వర్యంలో జరుగుతున్న హిందూ చైతన్య శిబిరానికి గాను ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. 125 ఎకరాల స్థలంలో మినీ పట్టణాన్ని ఆవిష్కరించారు. ఎవరికి వారుగా బస చేసేందుకు వీలుగా గుడారాలు, భోజన వసతులు, కార్యకర్తల నీటి అవసరాల కోసం 3 చెరువులను తవ్వించారు.
హిందువులందరినీ కూడా చైతన్యపరిచి మన హిందూ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం అన్ని రకాలుగా పనిచేయాలి. అనేక సేవా కార్యక్రమాల ద్వారా అట్టడుగు వర్గాల్లోకి వెళ్లి పనిచేయాలి. ఇటువంటి సందేశాన్ని సామాజిక సమరసతతోటి అన్ని వర్గాలు, అన్ని కులాలు అందరూ కూడా భారతమాత యొక్క సంతానమే, అందరము కలిసి పనిచేయాలి, భారతదేశాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లాలి అనేటువంటి సంకల్పాన్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్లాలి. ఆ ఉద్దేశంతో ఈ శిబిరాన్ని యోజన చేయడం జరిగింది.
ధన ప్రవాహంతో మత మార్పిడి చేసి ధర్మాన్ని బలహీనపరిచి హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం విస్తృతంగా జరుగుతుంది. మనం మన ధర్మాన్ని సంరక్షించుకోవడం, దేవాలయం కేంద్రంగా దేవాలయాన్ని చక్కగా నిర్వహించుకోవడం, సేవా కార్యక్రమం చేయటం, ఎవరైతే ఏదైతే అవసరమో అవసరాలు తీరుస్తూ ఒకే కుటుంబం అనే భావంతో గ్రామం నుంచి దేశం వరకు అందరూ కలిసి ఉండాలనే ప్రయత్నం ఈ హిందూ చైతన్య శిబిరం యొక్క ప్రధాన ఉద్దేశం.
హిందూ ధర్మాన్ని ప్రచారం చేసేందుకు ఇక్కడ పూర్తి స్థాయిలో సమాలోచనలు జరుగుతున్నాయి. RSS కేంద్ర కార్యదర్శి సురేష్ జోషి హాజరై స్వయంగా అన్నింటినీ పర్యవేక్షిస్తున్నారు. మొదటి రోజు కాకినాడ శ్రీపీఠాధిపతి పరిపూర్ణానంద సరస్వతి పాల్గొని హిందూ ధర్మ పరిరక్షణపై ప్రసంగించారు.
ఈరోజు మనం అత్యాచారాలని లేకపోతే అవినీతి అని ఏవైతే మనం ఆరోపించుకుంటూ బాధపడుతున్నామో వాటన్నిటికీ పరిష్కారం ఇటువంటి హిందూ చైతన్య శిబిరాలు మాత్రమే. ఈ శిబిరాలని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వీటిని ప్రోత్సహించి వీటికి పూర్తి స్థాయి మద్దతు పలికి ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి 120 కోట్ల మంది దీనికి ఒక చక్కటి మార్గం గనుక ఏర్పరచగలిగితే ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం పొందొచ్చు.
రెండో రోజు గుంటూరు, విజయవాడ నగరాల RSS సైనికులు కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర, కేంద్ర స్థాయి ప్రముఖులు హాజరయ్యారు. చివరి రోజు సమావేశానికి త్రిదండి చిన్నజీయర్ స్వామితో పాటు జాతీయ RSS ప్రముఖులు చీఫ్ మోహన్ భాగవత్, మాజీ డీజీపీ కె అరవిందరావు పాల్గొని ఉపన్యసిస్తారు.
హిందూ ధర్మ పరిరక్షణ కోసం గుంటూరు జిల్లా Mangalagiri ప్రాంతంలో ఏర్పాటు చేసిన హిందూ చైతన్య శిబిరాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. RSS కు సంబంధించి జాతీయ నాయకులతో పాటు ప్రముఖ స్వామీజీలు కూడా ఇక్కడికి వచ్చి హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రసంగాలు చేస్తున్నారు. హిందూ ధర్మాన్ని కాపాడుకోకపోతే దేశ భవిష్యత్తు ఉండదని చెప్పి వారు ఉద్బోధిస్తున్నారు. తూర్పు విభాగం ఆధ్వర్యంలో సాగుతున్నటువంటి ఈ హిందూ చైతన్య శిబిరాలు ఇప్పుడు ప్రముఖంగా నిలిచాయి. కెమెరామెన్ బాలుతో శ్రీనివాస్, Sakshi న్యూస్, గుంటూరు.
RSS నిర్వహిస్తున్న హిందూ చైతన్య Sibiram కోసం భారీ ఏర్పాట్లు జరిగాయి. అనతి కాలంలోనే అక్కడ ఓ మినీ పట్టణాన్ని రూపొందించారు. సమావేశంలో పాల్గొనే వారి కోసం ఏకంగా 3 చెరువులను తవ్వారు. వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం.
క్రమశిక్షణకు మారుపేరు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. సంఘ్ పరివార్ కార్యకర్తల సమావేశం కోసం గుంటూరు, విజయవాడ నగరాల మధ్య కాజా టోల్గేట్ సమీప ప్రాంతంలో కొన్ని నెలల క్రితమే ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మంచినీటి పైపులు ఏర్పాటు చేశారు. కార్యకర్తలు బస చేసేందుకు వీలుగా గుడారాలు కూడా నిర్మించారు. మురుగునీటి కోసం కాలువలు తవ్వారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక చిన్న పట్టణాన్నే ఆవిష్కరించింది RSS. 125 ఎకరాల స్థలంలో 15 పట్టణాలను ఏర్పాటు చేశారు. ఒక్కో పట్టణంలో 10 గుడారాలు ఉంటాయి. గుడారాల్లో అనేక సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ఇక సమావేశ వేదిక విషయానికి వస్తే అందరికీ కనబడేలా ఎత్తైన వేదిక ఏర్పాటు చేశారు. జాతీయ నేతలకు సమావేశానికి వస్తున్న సందర్భంగా వివిధ పీఠాధిపతులకు ఘనంగా ఆహ్వానించే విధంగా ప్రవేశ ద్వారం ఏర్పాటు చేశారు. జిల్లాకు చెందిన RSS కార్యకర్తలు సమావేశానికి హాజరవుతున్నారు. 75 సంవత్సరాల తరువాత రాష్ట్రంలో జరుగుతున్న అతిపెద్ద RSS సమ్మేళనం ఇది. దీంతో ప్రతిష్టాత్మకంగా భావించి ఏర్పాట్లు చేశారు.
1938లో ఆంధ్ర యూనివర్సిటీ ఆ ప్రాంతానికి గోపాలరావు ఎర్రకుంటవార్ అనేటువంటి ఆయన వచ్చి అక్కడ సంఘ శాఖ ప్రారంభించారు. RSS యొక్క మొట్టమొదటి బ్రాంచ్ అక్కడ ప్రారంభమైంది. ఇక్కడ
ఈ సమావేశానికి ఓ ప్రత్యేకత ఉంది. హిందూ చైతన్య Sibiram పేరుతో జరుగుతున్న సమావేశానికి కార్యకర్తలు తమ సొంత ఖర్చులతో హాజరవుతున్నారు.
సుమారు 15 ఏళ్ల నుండి 25-30 ఏళ్ల లోపు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళంతట వాళ్ళు వస్త్రధారణ కానీ వారి యొక్క గణవేష్ కానీ ధరించి డబ్బు ఖర్చు పెట్టుకుని ఈ శిబిరంలో స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనడం అనేటువంటిది వాళ్ళ యొక్క కమిట్మెంట్కి, వాళ్ళ యొక్క పూర్తి దానికి నిష్టను కనబరుస్తుంది.
మొత్తానికి శిబిరం కోసం చేసిన ఏర్పాట్లు అందరినీ ఆకర్షిస్తున్నాయి. చైతన్యం పొందటం మాట ఎలా ఉన్నా ఏర్పాట్లు చూసేందుకు సమావేశానికి హాజరవుతున్నారు. సాక్షి న్యూస్, గుంటూరు జిల్లా.
3 రోజుల పాటు జరుగుతున్న ఈ హిందూ చైతన్య శిబిరం ఫోటో ఎగ్జిబిషన్ ను అలహాబాద్ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అంబటి లక్ష్మణరావు శుక్రవారం నాడు ప్రారంభించారు. RSS గురించి, దేశ చరిత్ర, సంస్కృతులకు సంబంధించిన పలు ఘట్టాలను తెలియజేసే ఈ ఎగ్జిబిషన్ ను బీజేపీ సీనియర్ నేత వెంకయ్యనాయుడు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ సహాయ కార్యదర్శి సురేష్ జోషి తిలకించారు. ఈ సందర్భంగా చరిత్రలోని వివిధ ఘట్టాలను వివరించే బొమ్మల కొలువులను కూడా ఏర్పాటు చేశారు.
మన సంస్కృతి, మన సంప్రదాయం, మన సంస్కారం ఏ విధంగా పతనమైపోతుందో కనీసం ఆలోచించటానికి, దీని గురించి కొంతకాలాన్ని వినియోగించటానికి ఇటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా ఇటువంటి ప్రదర్శనలు ఎంతో ఉపయోగపడతాయని ఎన్నో యుగాల క్రితం.
దాదాపు 25,000 మంది పాల్గొంటున్న ఈ శిబిరంలో సమాజ పరిస్థితుల గురించి చర్చలు, గోష్ఠులు, ప్రసంగాలు జరుగుతున్నాయి. వివిధ అంశాలపై గ్రూపుల వారీగా సమావేశమై చర్చిస్తున్నారు. RSS సీనియర్ నేతలు స్వయం సేవకులకు మార్గదర్శనం చేస్తున్నారు. ఉదయం, సాయంత్రం వ్యాయామాలు, దేశభక్తి పూరిత గీతాలాపనలు, RSS ప్రార్థనలతో ప్రాంగణం మారుమోగిపోతోంది. RSS సరసంఘ చాలక్ మోహన్ భాగవత్, సర్ కార్యవాహ భయ్యాజీ జోషి తదితరులు ఈ సభలో ముఖ్య వక్తలుగా పాల్గొంటున్నారు. స్వామి పరిపూర్ణానంద సరస్వతి కూడా ఈ శిబిరంలో మార్గదర్శనం చేస్తున్నారు.
హిందూ ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని శ్రీ పీఠాధిపతి పరిపూర్ణానంద స్వామి అన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ హిందూ చైతన్య వేదికకు ఆయన హాజరయ్యారు. పరిపూర్ణ హిందువుగా బతకాలంటే RSS లో కనీసం నెల రోజులు శిక్షణ తీసుకోవాలని ఆయన సూచించారు.
గుంటూరు జిల్లా కాజా గ్రామంలో హిందూ చైతన్య శిబిరం కోలాహలంగా ప్రారంభమైంది. RSS కార్యనిర్వాహక కార్యదర్శి సురేష్ జోషి శిబిరాన్ని ప్రారంభించారు. బీజేపీ జాతీయ నేత వెంకయ్యనాయుడు హాజరయ్యారు. 60,000కు పైగా ప్రజలు ఈ శిబిరానికి హాజరయ్యారు. కార్యక్రమానికి హాజరైన వారందరితో ప్రచారకులు ధ్వజ ప్రమాణం చేయించారు. అనంతరం స్వయం సేవకులు పథసంచలనం చేశారు.
మలయ మారుతం పీల్చాలి, భారత భూమి తన కాలు
భారతదేశాన్ని, హిందూ ధర్మాన్ని వేర్వేరుగా చూడడానికి వీల్లేదని పరిపూర్ణానంద స్వామి అన్నారు. ఈ రెండు అవిభాజ్యమైనవని ఆయన వ్యాఖ్యానించారు.
ఒక హిందువుగా బ్రతకాలి అనంటే అటూ కాక ఇటూ కాని హిందువుగా కాకుండా స్వచ్ఛమైన నికరమైన హిందువుగా బ్రతకాలి అనంటే జీవితంలో కనీసం ఒక్క నెల రోజులైనా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంలో శాఖలో ఒక వ్యక్తిగా తర్ఫీజు పొందితే 100 సంవత్సరాలు అతను గుండెల మీద చేయి వేసుకుని స్వచ్ఛమైన హిందువుగా ఈ భారతదేశంలో బ్రతికే అవకాశం ఉంటుంది. హిందూ దేశాన్ని ఈరోజు మనం కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోవాలి? ఇది హిందూ దేశంగా ఉండాలి అనంటే ఇక్కడ ధర్మాన్ని కాపాడుకోవాలి, అప్పుడే దేశం కాపాడబడుతుంది.
హిందూ ధర్మాన్ని, అందులోని సూత్రాలను వివరిస్తూ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ శిబిరం సందర్శకులను ఆకట్టుకుంది. General desk, Sakshi news.
Magazine స్టోరీలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned. Welcome back to magazine story. సిద్ధాంతం విషయంలో విభేదాలుండొచ్చు, పనితీరు విషయంలో పట్టింపులుండొచ్చు, పద్ధతుల విషయంలో అనుమానాలు ఉండొచ్చు. కానీ RSS క్రమశిక్షణ విషయంలో ఎవరికీ సందేహాలు లేవు. RSS కార్యకర్తల క్రమశిక్షణ విషయంలో ఎవరికీ అనుమానాలు లేవు.
RSS ఈ మూడంటే మూడక్షరాలు వినగానే ప్రజల రియాక్షన్స్ మారిపోతాయి. కొందరి ముఖాలు వికసించి 1000 వెలుగులు విరజిమ్ముతాయి. కొందరికి ఒక్కసారి పట్టరాని కోపం వస్తుంది. కొందరికి ఆర్ఎస్ఎస్ అంటే ఎనలేని గౌరవం, మరికొందరికి ఎక్కడలేనంత కోపం. ఆ మూడక్షరాలు 7.5 దశాబ్దాలుగా విమర్శలకు, ప్రశంసలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఆర్ఎస్ఎస్ అంటే పచ్చి మతవాద సంస్థ అన్న విమర్శలున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 3 సార్లు ఆర్ఎస్ఎస్ ను ప్రభుత్వాలు నిషేధించాయి. 1948లో ఒకసారి, 1975లో రెండోసారి, 1992లో మూడోసారి ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ ను నిషేధించింది. ఎక్కడ మత కల్లోలాలు జరిగినా ఆర్ఎస్ఎస్ ప్రస్తావన వస్తుంది. ఛాందసవాద సంస్థ అన్న బిరుదు ఉంది. వర్ణ వ్యవస్థను పెంచి పోషించే సంస్థ అన్న విమర్శ ఉంది.
भारतवर्ष में हम लोगों का विरोध करने वाला कोई नहीं, मन से किसी का विरोध नहीं है।
ఎన్ని విమర్శలు వచ్చినా, ఎంత వ్యతిరేకత ఉన్నా ఒక్క మాట మాత్రం నిజం, ఆర్ఎస్ఎస్ మాత్రం నానాటికి పెరుగుతూనే ఉంది. కొత్త కొత్త ప్రాంతాలకు పాకుతూనే ఉంది. కొత్త కొత్త వర్గాల్లోకి దూసుకుపోతూనే ఉంది. నాగపూర్లో 1925లో పుట్టిన చిన్న మొక్క ఇప్పుడు లక్షలాది శాఖోపశాఖలుగా విస్తరిస్తూనే ఉంది.
విశ్వనాథ వారి భాషలో చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ కి 1000 పడగలున్నాయి. అంటే 1000 రూపాయల్లో వందలాది సంస్థలుగా ఆర్ఎస్ఎస్ విస్తరిస్తోంది. అసలు ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలు ఎన్ని ఉన్నాయన్నది చాలా మందికి తెలియనే తెలియదు.
కాకి నిక్కర్, తెల్ల చొక్కా, నల్ల టోపీ, తోలు బెల్టు, చేతిలో లాఠీ. చాలా మంది దృష్టిలో ఇదే ఆర్ఎస్ఎస్. రోజు ఉదయం పార్కుల్లోనూ ప్లే గ్రౌండుల్లోనూ కలిసి సామగరుడీలు చేయడం ఇదే ఆర్ఎస్ఎస్ అనుకుంటారు చాలా మంది. భారత్ మాతాకి జై నినాదాలు, వందే మాతరం నినాదాలు, ఇవే ఆర్ఎస్ఎస్ అనుకుంటారు చాలా మంది.
అవి బయటకు కనిపించేవి మాత్రమే. ఆర్ఎస్ఎస్ చాపకింద నీరులా విస్తరిస్తూనే ఉంది. సమాజంలోని అన్ని రంగాల్లోనూ ఆర్ఎస్ఎస్ సంస్థలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. ఉదాహరణకు విద్యారంగానే తీసుకుందాం. ఆర్ఎస్ఎస్ కి దేశవ్యాప్తంగా 50,000కు పైగా స్కూళ్లున్నాయి. ఇవన్నీ విద్యాభారతి పేరిట నడుస్తాయి. మన రాష్ట్రంలో సరస్వతి శిశుమందిర్ల పేరిట నడుస్తున్నాయి. టీచర్ల కోసం ఉపాధ్యాయ పరిషత్తు నడుస్తోంది. విద్యార్థుల కోసం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు నడుస్తోంది. విద్యారంగ సంస్కరణల కోసం భారతీయ శిక్షణ మండలి నడుస్తోంది. గిరిజనుల మధ్య వనవాసి కళ్యాణ పరిషత్తు పనిచేస్తోంది. కార్మికుల మధ్య భారతీయ మజ్దూర్ సంఘ్, రైతుల కోసం భారతీయ కిసాన్ సంఘ్, కళాకారుల కోసం సంస్కార భారతి, సహకార రంగంలో సహకార భారతి, మేధావుల మధ్య ప్రజ్ఞాభారతి, ఇలా ఎన్నెన్నో పేర్లతో ఆర్ఎస్ఎస్ పనిచేస్తోంది. చరిత్రను ఆర్ఎస్ఎస్ దృక్పథానికి అనుగుణంగా తిరగరాసేందుకు భారతీయ ఇతిహాస సంకలన సమితి అన్న సంస్థ ఉంది. స్వదేశీని ప్రోత్సహించేందుకు స్వదేశీ జాగరణ మంచి ఉంది. డాక్టర్ల మధ్య ఆరోగ్య భారతి పనిచేస్తోంది. విదేశాల్లో ఉన్న భారతీయుల కోసం హిందూ స్వయం సేవక్ సంఘ్, విశ్వ హిందూ పరిషత్, అంతర్రాష్ట్ర సహయోగ పరిషత్తులు పనిచేస్తున్నాయి. బీజేపీకి కూడా ఆర్ఎస్ఎస్ ఇన్స్పిరేషన్. దళితులను కలుపుకునేందుకు సమరసత మంచి పనిచేస్తోంది. ఆఖరికి ముస్లింలను కలుపుకునేందుకు కూడా ఆర్ఎస్ఎస్ కి ఓ సంస్థ ఉందని చాలా మందికి తెలియదు. రాష్ట్రీయ ముస్లిం పరిషత్తు ఈ పనే చేస్తోంది. కాకి నిక్కరగాళ్లులే అనుకుంటున్న ఆర్ఎస్ఎస్ 1000 శాఖలుగా విస్తరించిన వైనం ఇది. లక్షలాది కార్యకర్తలతో పనిచేస్తున్న విధానం ఇది.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ గుంటూరులో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన హిందూ చైతన్య శిబిరంలో శనివారం భారీ ర్యాలీలు నిర్వహించారు. పద సంచాలనంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పిలుచుకున్న ఈ భారీ ర్యాలీలు గుంటూరు, విజయవాడ నగరాల్లో నిర్వహించారు. దాదాపు 60,000 మంది సంఘ కార్యకర్తలు ఈ ర్యాలీల్లో పాల్గొన్నారు. పలు సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించారు. భారతమాత చిత్రపటాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లిన స్వయం సేవకులు ఆర్ఎస్ఎస్ మిలిటరీ బ్యాండ్ కి అనుగుణంగా కదం తొక్కారు. ఈ కార్యక్రమాల్లో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్, ఇతర బీజేపీ నేతలు పాల్గొన్నారు.
RSS Andhra Pradesh తూర్పు విభాగం 75 ఏళ్లు సంతరించుకున్న సందర్భంగా హిందూ చైతన్య శిబిరాలు ఏర్పాటు చేశారు. మంగళగిరి సమీపంలో జరుగుతున్న ఈ చైతన్య శిబిరాల్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నాము భారీగా RSS సైనికులు మొత్తం కూడా ఒక ర్యాలీ కవాతులాగా ప్రదర్శిస్తున్నారు. అదేవిధంగా ఈ పథ ఘటనతో పాటు రేపు కూడా భారీ స్థాయిలో ఇక్కడ కార్యక్రమాలు గుంటూరు జిల్లాలో జరగనున్నాయి. ఇప్పుడు ఈ గుంటూరు నగరంతో పాటు అటు విజయవాడ నగరంలో కూడా పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా రేపు RSS కు సంబంధించినటువంటి మహేష్ భగవత్, అదేవిధంగా ఇతర కీలక నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇటు బీజేపీ అటు RSS కు సంబంధించిన వాళ్ళు, హిందూ మత తత్వులు, స్వామీజీలు కూడా చిన్నజీయర్ స్వామి తదితర వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. భారీ స్థాయిలో రేపు సమావేశం కూడా ఏర్పాటు చేస్తారు. మీరు చూస్తున్నారు ఇప్పుడు RSS సైనికులు గుంటూరు జిల్లాతో పాటు 10 జిల్లాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ లో ఇక్కడికి వచ్చి గుంటూరు నగరంలో కవాతు చేస్తున్నారు. ఇదే సమయంలో విజయవాడ నగరంలో కూడా 2 ప్రాంతాల నుంచి ర్యాలీలు స్టార్ట్ అవుతాయని చెప్పేసి ఇక్కడ RSS వాళ్ళు చెప్తున్నారు. మొత్తం మీద అయితే హిందూ చైతన్య శిబిరాల్లో భాగంగా, హిందూ మత పరిరక్షణలో భాగంగా ఈ శిబిరాలు పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేశారు. రేపటితో ఈ శిబిరాలు ముగియనున్నాయి. రేపు మహేష్ భగవత్, అదేవిధంగా చిన్నజీయర్ స్వామి ప్రసంగాలతో పాటు హిందూ ధర్మ పరిరక్షణ కోసం కూడా ప్రత్యేకమైన చర్చలు జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. కెమెరామెన్ బాలుతో Srinivas, Sakshi news, Guntur.
BJP RSS లది విచిత్ర బంధం. RSS తల్లి వేరైతే బీజేపీ పిల్లవేరు. కానీ పిల్లవాడు చెట్టంతగా ఎదిగిపోయాడు. కేంద్రంలో పలు రాష్ట్రాల్లో పలుమార్లు ప్రభుత్వాలను కూడా ఏర్పాటు చేశాడు. కానీ ఢిల్లీకి రాజైనా తల్లికి పిల్లవాడే అన్నట్టు అంత పెద్ద వెంకయ్యనాయుడు కూడా ఇదిగో ఖాకీ నిక్కరు వేసుకుని RSS క్యాంపులో ఇలా అందరితో సమానంగా తిరగాల్సిందే. అందరిలాగా లైన్లో నిలబడి ప్రార్థన చేయాల్సిందే.
వీరవ్రతం హృదంతః ప్రజాగర్తు తీవ్రాదిశం.
ఆంధ్ర ప్రాంతంలో ఇంత పెద్ద RSS Sibiram ఇంతవరకు జరగలేదు. బీజేపీకి పెద్దగా బలం లేని కోస్తా ప్రాంతంలో ఈ శక్తి ప్రదర్శన ఆంతర్యం ఏంటి? ఈ కార్యక్రమం తర్వాత RSS విస్తరించేందుకు ఎలాంటి వ్యూహాలను అనుసరిస్తుంది? RSS భారీ విస్తరణకు పథకాలు వేస్తోందా? రాష్ట్రాన్ని రెండుగా విభజించాలని ఉద్యమాలు జరుగుతున్న వేళ తాము 25 ఏళ్ల క్రితమే రాష్ట్రాన్ని తూర్పు పశ్చిమ ఆంధ్రప్రదేశ్ గా విభజించేశామని చెప్పేందుకే ఈ Sibiram జరుగుతోందా? ఈ Sibiram నుంచి RSS ఏమాశిస్తోంది వంటి అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కొందరి దృష్టిలో రెడీ ఫర్ సెల్ఫ్లెస్ సర్వీస్, కొందరి దృష్టిలో క్రమశిక్షణకు మారుపేరు, కొందరి దృష్టిలో ఖాకీ నిక్కరుగాళ్లు, సంఘశక్తి. ఇదే వాటి Magazine Story.